హాయ్ అందరికీ, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా బాగుంది కదూ, మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మరి ఇంకో వారం రోజులు కూడా ఉందామనే అనుకుంటున్నాను అన్నాను. వాళ్ళు చాలా సంతోషించారు. మరి 2 నిమిషాలు మాట్లాడి ఇంటి యజమాని కొంచెం భయ సంకోచాలతో, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను, మీరేమనుకోకండి అన్నాడు. తప్పకుండా అడగండి, దానికి ఇంత ఉపోద్ఘాతం ఎందుకు అన్నాను. తమరు ఈ జగ్గు ఎందుకు తీసుకువెళ్తున్నారన్నాడు. నీళ్ళకన్నాను. ఎందుకన్నాడు. ఎందుకేమిటని తెల్లబోయి ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నారా అని ఒక అరక్షణం ఆలోచించాను. నాకు సమాధానం స్ఫురించి, మా దేశంలో కాగితం ఉపయోగించం, శుభ్రంగా ప్రక్షాళన చేసుకుంటాం అని నిర్మోహమాటంగా చెప్పేటప్పటికి వాళ్ళు విరగబడి నవ్వి తమకు కలిగిన సందేహాలు నిర్మోహమాటంగా చెప్పి క్షమాపణ వేడుకున్నారు. నేను నవ్వుకుంటూ నా గదిలోకొచ్చాను. జీవితం ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా సాగిపోతుంది. చదువు కూడా బాగా సాగుతోంది. బారిస్టర్ పరీక్ష కూడా చదవడానికి అవసరమైన ఏర్పాట్లు చేసుకుని లండన్ లింకన్పిన్ చేరాను. ఇంటి దగ్గర అంతా క్షేమంగా ఉన్నట్లు వర్తమానం తెలిసింది. నేనింక చదువు పూర్తి అయ్యేదాకా ఇంటికి రానని మా నాన్న నిశ్చయం చేసుకున్నాడు. ఇక చేసేదేం లేక పరిస్థితులకు తలవొగ్గి ఊరుకున్నాడు మా నాన్న. ఇక్కడ చదువు కూడా నాకెంతో ఉత్సాహంగా ఉంది. బాగా చదువుతున్నాను. మంచి తెలివైన విద్యార్థి అనే పేరు వచ్చింది. నానాటికి మిత్రబృందం పెరుగుతూనే ఉన్నది. ఇండియన్ అసోసియేషన్లో నన్నొక సహాయ కార్యదర్శిగా కూడా ఎన్నుకున్నారు. అక్కడ సభలు సందర్భాల్లో ఎక్కువ పాల్గొనడం జరుగుతోంది. ఆ రీతిగా కూడా పరిచయాలు ఎక్కువైనాయి. ఏడాది పైనయింది వచ్చి. ఇంకొక 2-3 సంవత్సరములు దైవానుగ్రహం వల్ల ఇలా సాగితే హాయిగా స్వదేశం చేరిపోవచ్చు అనుకుంటూ ఎన్నెన్నో కలలు కంటూ కాలక్షేపం చేసుకుంటూ ఉన్నాను. మొదట మా ప్రైవేటు మాస్టారుతో తరచూ సంప్రదించుతూ క్లాసుల్లో పాఠ్యపుస్తకాలే కాక అనేక ఇతర గ్రంథాలు, సాంఘిక, రాజకీయ, ఆర్థిక వ్యవస్థలకు సంబంధించినవి చదవడం నేర్చుకున్నాను. అంతేకాకుండా సారస్వతానికి, కళకు, తర్కశాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు మరీ ఎక్కువగా చదవడం సంభవించింది. నేను బయలుదేరిన వేళ మంచిది అని సంతోషిస్తుంటే నా స్వప్నాలన్నీ తలకిందులయ్యే సూచనలు కనబడుతూ వచ్చాయి. దినపత్రికలు చూస్తుంటే రోజురోజుకి ప్రపంచం తారుమారయ్యే సూచనలు, తత్సంబంధమైన వార్తలు గుప్తంగానూ బాహాటంగానూ వచ్చి పడుతున్నాయి. రష్యాలో జార్ చక్రవర్తుల రాజ్యం టఫాన్ ఎగిరిపోతుంది. జర్మనీ విపరీతమైన బలం పుంజుకొని ప్రపంచాన్నంతటినీ కబళించే బ్రహ్మాండమైన ప్రయత్నం చేస్తుంది. ఎటు చూసినా అస్థిమితమే కాని స్థిమితం కనబడలేదు. ఏం జరుగుతుంది? ఈ భీతావహమైన పరిస్థితులు ఎలా పరిణమిస్తాయి? మనమేమవుతాం అని ప్రతివాడూ ప్రతిరోజూ ఎదుటి వాళ్ళను తన్ను తాను ప్రశ్నించుకుంటూ భయభ్రాంతులై కాలక్షేపం చేస్తూ ఉన్నారు. యుద్ధం రానే వచ్చింది. జర్మనీ అమాంతం ఫ్రాన్స్ మీద విరుచుకుపడి నల్లేరుపై బండి నడకలాగా, జగన్నాథ రథ యాత్రలాగా నిమిషాల మీద ముందుకు తరలి వస్తోంది. ఒకనాడు ఎడింబరోలో Asquith prime minister of England వస్తున్నాడనే వార్త పత్రికల్లో చూశాను. ఆ రాత్రే ఇంగ్లాండు జర్మనీతో యుద్ధం చేయ నిశ్చయించుకుంది. అలాగని ప్రకటించింది కూడాను. ఇది జరిగిన మర్నాడు అస్క్విత్ బ్రిటిష్ ప్రధాని ఎడింబరో రానే వచ్చాడు. అషర్ హౌస్ అనే హాలులో సభ ఏర్పాటయింది. ఆ హాలు పైకి సామాన్యంగా కనపడ్డా లోపల 6-7 వేలమంది సుఖంగా కూర్చోవడానికి తగ్గ ఏర్పాట్లు గావించబడింది. నేను విశ్వప్రయత్నం చేసి ఇండియన్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీగా ఈ సభకు హాజరు కావడానికి ఒక టిక్కెట్టు సంపాదించుకున్నాను. బ్రిటిష్ ప్రధానిగారు ప్రపంచ పరిస్థితులన్నింటినీ సమీక్షించి యుద్ధంలోకి ఎందుకు దిగవలసి వచ్చిందో అనేక కారణాలు చెప్పి, ప్రజలు భీతావహులు కాకుండా ధైర్యంగా ఉండి అన్ని విధాలా తమకు తోడ్పడవలసిందని ప్రజలకు ప్రబోధం చేశారు. అంత బ్రహ్మాండమైన ఉపన్యాసం నేనెప్పుడూ వినలేదు. అక్కడ చేరిన వారంతా నిట్టూర్పు విడవడానికి కూడా భయపడినంత నిశ్శబ్దంతో ఉపన్యాసం విన్నారు. ఉపన్యాసం పూర్తికాగానే మామూలు చప్పట్లు కూడా లేకుండా జనం అంతా లేచి నుంచున్నారు. వెంటనే ఆంగ్ల జాతీయగీతం ఆలపించడంతో సభ ముగిసింది. సభికులంతా ఎవరి స్థానాల్లో వాళ్ళు నిలబడే ఉన్నారు. ప్రధానమంత్రిగారి అనుయాయులు ప్లాట్ఫారం దిగి బయటకొచ్చారు. వారు వెళ్ళడం నా పక్కనుంచే వెళ్ళారు. ప్రధానమంత్రి నా దగ్గరకు రాగానే పులకాంకితుడనై భక్తిభావంతో నమస్కరించాను మన పద్ధతిలో. ఆయన నాకేసి చూసి మందహాసం చేసి వెళ్ళిపోయారు. నేను మందహాసంతో ఆకాశంలో తేలిపోయినట్టుగా అయ్యాను. హాల్లో జనమంతా ఏ హడావిడీ లేకుండా ఒక్క వరసలో బయటికొచ్చేశారు. నేను సభ, ప్రధాని ఉపన్యాసమూ తలుచుకుంటూ ఏదేదో ఊహా ప్రపంచంలోకి పోయి నేలమీద నడుస్తున్నానో, ఆకాశంలో విహరిస్తున్నానో తెలియని స్వప్నావస్థితిలో ఎవరితోటీ మాట్లాడకుండా నా బసకు చేరుకున్నాను. యుద్ధ ప్రకటన కాగానే క్షణంలో వాతావరణం మారిపోయింది. ఆ మర్నాటి నుంచి హిమపాతం పడ్డట్టు అందరిలో ఉత్సాహం చల్లారిపోయి, అందరి వదనాల్లో ఆనందం ఆరిపోయి ప్రతివాడూ ఏదో ఆందోళనతో, భయంతో, ఉత్తరక్షణంలో ఏమవుతామనే ఆలోచనలతో, అంతిమ విజయం ఎవరిదోనన్న సందేహంతో తిరుగుతున్నారు తప్ప మామూలు ధోరణిలో నిశ్చింత, నిర్భయం, ఆత్మవిశ్వాసం, ధైర్యసాహసాలు ఎక్కడా కనబడకుండా పోయాయి. చాలా చిత్రమనిపించింది. యుద్ధాలను గురించి పుస్తకాల్లో చదవడమేగాని ప్రత్యక్షానుభవం మనకెక్కడిది? అందుచేతను నాబోటి యువకులకు యుద్ధ స్వరూపం, దాని పరిణామం, దైనందిన జీవితాన్ని అది ఎలా మార్చగలిగేది ఇత్యాది విషయాలను అనుదినం కూడా ప్రత్యక్షంగా అనుభవంలోనికి వస్తున్నాయి. వారం పదిరోజులు గడిచేటప్పటికి ఎడింబరో పట్టణమే, దాని స్వరూపమే, దాని పద్ధతులే మారిపోయి ఊరు ఊరంతా యుద్ధభూమిలా, సైనికుల్లా నిలబడ్డదేమో అనే భావన కలిగింది. మామూలు సంచలనం కనపడకుండా ఎటు చూసినా యుద్ధ సన్నాహాలే. ఊరి బయట ఏ కొండలమీద చూసినా యుద్ధ కవాతులే. 18 సంవత్సరాలు పైబడ్డ ప్రతి యువకుడూ యుద్ధంలో చేరిపోతున్నాడు. తన చదువు, తన తెలివి, తన ఐశ్వర్యం, తన సంపాదన అన్నీ విడిచిపెట్టి ధనికులు, పేదలు, విద్యార్థులు, కార్మికులు అందరికీ ఒకటే ఆలోచన. ఈ ప్రమాదం నుంచి దేశాన్ని రక్షించాలి. ఆ బాధ్యత మనదేగాని మరెవ్వరిదీ కాదు. మనమంతా వెళ్ళి మన దేశం కోసం రక్తం ధారపోసి మనమందరం నిహతులమైన జర్మనీని ఈ జన్మలో ఇంక లేవకుండా అధఃపాతాళానికి తొక్కి మనం విజయం సాధించాలి. Long live England rule Britannia God save the King అనే నినాదాలు తప్ప మరేం వినబడడం మానేశాయి. ఎవరి ముఖాల్లోనూ నవ్వూ తుళ్ళూ కనిపించడం మానేసింది. పగలంతా ఆకాశం మీద విమానాలు భయ్యిమని శబ్దం చేస్తూ విహరించడం మొదలుపెట్టాయి. ఇంతకు ముందెప్పుడూ ఏ యుద్ధంలోనూ విమానాలు ఉపయోగించలేదట ఎవరూనూ. అందుచేతను అందరికీ ఇదో కొత్తగానూ, కొంత భయంగానూ వున్నా వీటితోనే మనం విజయం సాధిస్తాం అనే ధైర్యం కూడా ప్రజల హృదయాల్లో స్థిరస్థానం ఏర్పాటు చేసుకుంది. రాత్రులు ఏ వీధిలోనూ దీపాలుండకూడదని అధికారులు శాసించారు. ఇంట్లో దీపాలు కిటికీల్లోంచి వెలుపలికి కనబడకుండా నల్లతెరలు దట్టమైనవి వేసుకోవాలని హెచ్చరికలు పంపించారు. రాత్రులు తిరిగే మోటార్లకు కూడా ముందుండే దీపాలు కూడా తగ్గించి ఆ మోటారు లైట్లకు పైభాగంలో నల్లరంగు పూయించారు. కొంచెం ఇంచుమించుగా ప్రతి రెండు మూడు ఫర్లాంగులకు ఒక భూగృహం లాంటిది విశాలమైనది నిమిషాలమీద నిర్మాణాలు చేశారు.